ఓ ఒప్పంద ఉద్యోగులపై క్రమబద్ధీకరణ పేరిట జగన్ సర్కార్ కాకి లెక్కలు. యాభై వేలు, పదివేల నూట పదిహేడు, మూడు వేల ఐదు వందల యాభై. మాట తప్పను మడమ తిప్పను, చెప్పింది చేస్తాం. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మేనిఫెస్టోలో మాత్రం చెప్పింది ఒకటి, ఆచరణలో పెట్టింది మరొకటి. ఎన్నికల షెడ్యూల్కు రెండు రోజుల ముందు ఉత్తర్వులు, కోడ్ కారణంగా చేయలేకపోయామని కపట నాటకం, ప్రభుత్వ తప్పులకు ఉద్యోగులు బలి. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా మేనిఫెస్టోలో ఏం చెప్పారు, ఇక్కడ ఉద్యోగులకు మాత్రం ఏం చెప్తున్నారు. నిబంధనల్లో కాలం అయితే గడుపుకొచ్చారన్నమాట. నిబంధనలతోటి తలాకొక తలాతోక లేని తలకిక అంటే నిబంధనలు, తలతెక్కే నిబంధనలు అయితే పెట్టి సో ముఖ్యంగా ఈ ఉద్యోగులందరూ కూడా అన్యాయం అయితే చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా ఎవరైతే ఒప్పంద ఉద్యోగులు ఉన్నారో వారిని క్రమబద్ధీకరిస్తామని చెప్పేసి యాభై వేల మందిని క్రమబద్ధీకరిస్తామని చెప్పేసి క్రమబద్ధీకరణ జరుగుతుందని చెప్పి పదివేల మంది అన్నారు. ఆ తర్వాత ఇప్పుడు చూస్తే మూడు వేల ఐదు వందలు చేయడం జరిగింది. సో ఈ విధంగా ఎంతో దారుణంగా ఏపీలో ఉద్యోగులందరికీ అన్యాయం అయితే జరిగింది. సో ఉద్యోగులందరూ కూడా సో ఎప్పుడు టైం వస్తుందని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. సో దీనికి టైం అయితే వచ్చేసింది. సో మరి చూడండి, మరి ఇక్కడ ఉద్యోగులకు సంబంధించి న్యాయం చేసిన వారందరూ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆయన చేయలేదు అన్న వాళ్ళైతే మన ఒక లైక్ అయితే చేయండి.